జగన్మోహన్ రెడ్డి కొత్త మేనిఫెస్టో నవరత్నాలు ప్లస్ అంటూ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దాని గురించి ఏమైనా ఐడియా ఉందా మీకు?
పాత నవరత్నాలకే గతి లేదు, ఇంకా కొత్త నవరత్నాలు ప్లస్లు ఇంకేం చేస్తాడు ఆయన? నవరత్నాలు చేశాడు, తొమ్మిది పట్టణాల్లో ఇల్లు కట్టుకున్నాడు ఆయన, అయ్యే నవరత్నాలు. మంచి మంచి ప్యాలెస్లు కట్టుకున్నాడు తొమ్మిది పట్టణాల్లో, అయ్యే నవరత్నాలు.
ఇప్పుడు మళ్ళీ నవరత్నాలు ప్లస్ అంటున్నాడు కదా, ఈ ప్లస్ ఏంది
ఇంకో చాట కట్టుకుంటాడు ఇల్లు, ఇంకో నాలుగైదు ఇల్లు కట్టుకుంటాడు. బెంగళూరులో కట్టుకున్నాడు, మొన్న రుషికొండలో అది ప్యాలెస్ అంట. అది మీ బిడ్డ పేద బిడ్డ అందరు కలిసి నా మీదకు వస్తున్నారు, మీ బిడ్డ పేద బిడ్డ అనేవాడు బస్సులో రావచ్చుగా, మరి హెలికాప్టర్లో వెళ్ళటం ఎందుకు? పేద బిడ్డ హెలికాప్టర్లో వెళ్తాడా? నాలుగు కిలోమీటర్లు ఎక్కడి నుంచి ఆయన ఉండే నివాసం నుంచి తాడేపల్లి నుంచి తెనాలి వెళ్ళటానికి, తెనాలి పది కిలోమీటర్లు వెళ్ళటానికి హెలికాప్టర్ కావాలి ఆయనకి. ఆయన పేద బిడ్డ,
అంటే దారిలో వెళ్తే ట్రాఫిక్ జామ్ అవుద్ది,
ట్రాఫిక్ జామ్ అయిద్దా? అంటే పోలీసులు లేరా ఇక్కడ? మన అసలు మన ఏపీ స్టేట్లో పోలీసులు లేరా?
ఆ రోడ్డు అప్పటికి వెళ్ళలేదులే, కొంచెం ఇబ్బంది పడి ఉంటారు.
అదే అదే రోడ్లు ఆయన రోడ్లు ఆయనకే ఇబ్బందిగా ఉండి హెలికాప్టర్లు ఆయన హెలికాప్టర్లు వెళ్తున్నాడు, ప్రజలే ఏడు రోడ్లు లేక వీళ్ళు సంకనాకాలి. అది
అంటే ఇక్కడ ఇప్పుడు సీఎం అండి, ఆయన ఇష్టం, అధికారం ఉంది, ఆయన మంచి చేశాడా లేదా? ఆయన హెలికాప్టర్లు తిరిగి తిరిగితే ఏముంది, బస్సులో తిరిగితే మనకేంది, మనకు మంచి చేశాను అంటున్నాడు కదా ఆయన.
ఆయన అధికారం ఉంటే మాకు ఇప్పుడు టైం వచ్చింది, మేము చూపెడతాం దాన్ని, మా ఓటు విలువేందో మేము చూపెడతాం ఇప్పుడు, మా ఓటు విలువేందో మేము చూపెడతాం ఇప్పుడు. ఆయనకు అధికారంలో ఉండి ఆయన ల్యాండ్ టైటిల్ తెచ్చాడు. ల్యాండ్ టైటిల్ దేనికది? మా తాత సంపాదించి ఇచ్చి నా మా మా నాన్నకి ఇస్తే, మా నాన్న నాకిస్తే నువ్వెవడో బొమ్మ వేసుకోవటానికి, నువ్వెవడో బొమ్మ వేసుకోవటానికి. ఇంతకుముందు ప్రభుత్వాలు వెళ్ళినాయి, కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్ళింది, తెలుగుదేశం ప్రభుత్వం వెళ్ళింది, వాళ్ళు ఎవరికి వేసుకోవడం చేతకాక నువ్వు వాళ్ళ మా మా నాన్న కొడుకు నువ్వు నాకేం తోడబుట్టావా?
మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు కదా మరి
నువ్వే నాకు తోడబుట్టావా? నువ్వు నా చేలో బొమ్మ వేసుకోవటానికి వచ్చి నువ్వే నా తోడబుట్టావా? నా పుస్తకం మీద నువ్వు టైటిల్ వేసుకునేది ఏంది? నీ నీ బొమ్మ వేసుకునేది ఏంది? రాళ్ళ మీద నీ బొమ్మ వేసుకునేది ఏంది?
అన్న. ఇప్పుడు ఆయన ప్రతి సభలో చెబుతుంది ఏంటంటే నేను మీ బిడ్డని మీ బిడ్డని గెలిపించండి అంటున్నారు.
మా మీ బిడ్డ అంటే మా ఏమన్నా తోడబుట్టావా ఏంది? మా మా చిన్నమ్మ బిడ్డవే నువ్వేమన్నా? అదే మరి అంతే.
ఏందన్న అంత మాట అంటున్నారు?
ఆయన ఎవరో మేమెవరో. ఆయన ఆయన పొలం మీద వేసుకోమను, రాజశేఖర రెడ్డి సంపాదించి ఇచ్చిన పొలం మీద వేసుకోమను. మా పొలం మా తాతలు ఇచ్చిన ఆస్తుల మీద నువ్వు వేసుకునేది ఏంది? నువ్వు ఒక ఐదేళ్ళు వేలేవు, వెళ్తే అయితే ఇక నువ్వు మా ఇంట్లో మీ బా నువ్వే జగన్ నువ్వే నమ్మకం అని మా ఇంటి మీద నీ స్టిక్కర్ వేసుకోవాలా ఏంది?
వేసుకున్నాడు కదన్న మొన్నటిదాకా.
ఆ వచ్చినాడల్లా వేసుకోమంటే మా ఇల్లు స్టిక్కర్లతో నిండిపోయింది. ఇక మా పొలం ఏమో రాళ్లతో నిండిపోయింది, మా ఈ టైటిల్ బుక్లేమో ఏళ్ళ ఏళ్ళ వీటితో నిండిపోతాయి. ఈ ల్యాండ్ టైటిల్ ఎవరి కోసం? అది నీ కోసం.
అంటే దీంట్లో అసలు ఎలాంటి తప్పు లేదు, కావాలని ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నాయి దీని మీద. దీని గురించి మంచి జరగాలంటే మీరు రెండు సంవత్సరాలు ఆగండి, దాని మీద జరిగే మంచి.
ఈలో ఈలోపు ఏముండదుగా, అయిపోయిద్ది, ఏముండదు. ఇంకా ల్యాండ్ టైటిల్ కింద మా భూములన్నీ పోతాయి. అప్పుడు మేము చేతులు దండం పెట్టాలి, ఇక చేతులు ఎత్తి. ఏముండదు రెండు సంవత్సరాల తర్వాతకి ఏముండదు.
అన్న మీరు సంత ఇప్పుడు ఆయన చెబుతుంది ఏంటంటే మీరు సంతకాలు పెట్టకుండా ఏం చెల్లదు, అలాంటప్పుడు మీరు ఎందుకు ఇలా దుష్ప్రచారం చేస్తారు అంటున్నాడు కదా.
సంతకాలు ఇప్పటికే పెట్టించుకుంటున్నాడు ఏదో నేను కొత్తగా సవరణ చేస్తున్నాను, కొలతలు పెట్టాను అని అట్లో పెట్టుకొని వెళ్ళిపోతే ఏం చేస్తాం?
అంటే ఈ సర్వే ప్రకారం ఇలా కూడా చేయొచ్చు అంటారు.
చేయొచ్చు.
ఏదేం చేస్తాడు?
మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి అంటున్నట్టు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచి ఇరవై ఐదు పార్లమెంటు సీట్లు గెలిచి కనుక రాష్ట్రంలో ప్రభుత్వం స్థాపిస్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
ఇక మేము తట్టా బుట్ట సర్దుకొని అటు వెళ్తాం, అది బీహార్ వెళ్ళిపోతాం. వలస కార్మికులకు మళ్ళీ ఈ ఐదేళ్ళకే అడుక్కు తింటున్నాం ఇప్పుడు.
ఏందన్నా
ఈ ఐదేళ్ళకే, ఇంకో ఐదేళ్ళు అయితే మా వల్ల కాదు. ఇక ఏముంది, పొలం ఆయన లాక్కుంటాడు, మా ఇళ్ళ మీద స్టిక్కర్లు వేసాడు, ఇల్లు కూడా మా ఆయన అంటాడు. ఇంకా మేము బీహార్ వెళ్ళిపోతాం వలస కూలీలకు. మళ్ళీ
అన్న, ఇక్కడ మాత్రం జగన్మోహన్ రెడ్డి చాలా ధీమాగా ఉన్నాడు అన్న, చాలా అంటే చాలా ధీమాగా ఉన్నాడు. పైన దేవుడు ఉన్నాడు, కింద మీరున్నారు, అక్క చెల్లెమ్మలు ఉన్నారు, నేను మీ ఇద్దరినే నమ్ముకున్నాను అని అంటున్నాడు కదా. మరి
అక్క చెల్లెమ్మలు బా అక్క చెల్లెమ్మలు ఇద్దరిని బాగా న్యాయం చేశాడు. ఒక చెల్లెమ్మేమో నంద్యాలలో తిరుగుతుంది, ఒక చెల్లెమ్మేమో పొద్దుటూరులో తిరుగుతుంది. బాగా న్యాయం చేశాడు, నా బాగా న్యాయం చేశాడు. వాళ్ళ అక్క చెల్లెలకే లేదు గతి, ఈ అక్క చెల్లెమ్మలకి ఏం చేస్తాడు? రాష్ట్రంలో అక్క చెల్లెమ్మలకి ఏం చేస్తాడు?
ఆస్తి పంచలేదని అక్కసుతోటి నా మీద లేనిపోని చేస్తున్నారు, నేను ఆస్తులు పంచడానికి కాదు, పదవులు పంచడానికి కాదు, రాష్ట్ర ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే వచ్చాను అంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
రాష్ట్ర ప్రజలు సేవ చేసేవాడు మీ బాబాయిని చంపారుగా, మరి మరి ఆ అమ్మాయి న్యాయం అడిగిందిగా, సిబిఐకి అప్పచెప్పందిగా, నువ్వు అప్పచెప్పావు. నువ్వు ఐదేళ్ళు పరిపాలనలో ఉండవు. మీ బాబా సొంత బాబాయిని చంపినాడు, నువ్వు బయటికి తీయలేనాడివి. నువ్వు ఇంకా రాష్ట్రంలో అక్క చెల్లెమ్మలు రేపు చేస్తే వాళ్ళని ఏం పట్టుకోగలుగుతావు నువ్వు? ఎంతమంది రేపుకు గురయ్యారు మహిళల్లో, ఎంతమంది మహిళలు అదృశ్యం అయిపోతున్నారు. మరి ఇంతమంది మహిళలు నువ్వేం కాపాడుతావు? సొంత బాబాయ్ కూతుర్నే కాపాడలేకపోయావు. ఆయనకు న్యాయం జరపచ్చుకో. చంద్రబాబు నాయుడే చంపాడు, చంపించాడు. తీ తీసి నీకు అధికారంలో ఐదేళ్ళు అధికారంలో ఉండవు నువ్వు. ఇరవై ఇరవై ఇద్దరు ఎంపీలు ఉండారు. ఆ ఇరవై ఇరవై ఇద్దరు ఎంపీలు వీళ్ళందరూ నువ్వు పైనుంచి పట్టుకొచ్చావుతున్నా, పైనుంచి మొత్తం సిబిఐని బట్టి చంద్రబాబుని పట్టుకొని జైల్లో పడేయచ్చుగా. మా బాబాయిని చంపింది ఈయన, దోషం చేయొచ్చుగా ఆయన్నే. మరి చేయలేకపోయావు నువ్వు. మరి నువ్వు ఇంకేం చేయను, నీకు అధికారం ఉండి ఏం ఉపయోగం?
నేను చేసిన మంచి ఓర్చుకోలేక రాక్షస మోకలాగా అందరూ వచ్చి నా మీద దాడి చేస్తున్నారు, మీ బిడ్డను చంపడానికి రాళ్ళు కూడా వేసి కొట్టారు అని అంటున్నాడు కదన్న. మరి
రాళ్ళకు చచ్చిపోతే, గులకరాళ్ళకు చచ్చిపోతే జనం ఈ పాటికి ఎంతోమంది చచ్చిపోయేవాళ్ళు. అసలు గులకరాళ్ళకు కూడా చచ్చిపోరు. ఏదో ఆయన ఏంది ఎలక్షన్ స్టంట్ వేయటమే ఇవన్నీ. గులకరాళ్ళకు చచ్చిపోతే ఇంకేముంది? ఆయన కుడి కన్నుకు తగిలి ఈయన ఎడం కన్నుకు తగిలిందంట. ఇదేమన్నా నమ్మశక్యమేనా ఇది? అవన్నీ
సరే ఇవన్నీ కాదన్నా, ఆయన మాత్రం చాలా ధీమాగా ఉన్నాడు, నేనే వస్తాను నేనే గెలుస్తాను అన్నారు. ఇప్పుడు మీరు చెప్పిన ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో ఇది జగన్మోహన్ రెడ్డికి రివర్స్ కాబోతుంది అంటారా?
రివర్సే కాబోతుంది ఇది. ల్యాండ్ టైటిల్ అనేది ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై రెండు రాష్ట్రాలు వద్దన్నప్పుడు నీకెందుకు కావాలి ఇది? బీజేపీ పాలిత ప్రాంతాల్లో కూడా మేము మాకు వద్దు ఇదని, ల్యాండ్ టైటిల్ వద్దని పక్కన పడేశారు. నీకెందుకు కావాలి ఇది? ఒక రాజధా
మీ ఆస్తులకు రక్షణ కోసం నేను కంచేస్తున్నాను అంటున్నాడు కదా.
మా ఆస్తులు వద్దు, నువ్వు ఈ ఆస్తులు పెంచుకోవడానికి నువ్వు కంచేస్తున్నావు. నువ్వు రుషికొండలో ప్యాలెస్ కట్టించుకున్నావు కదా, బాత్రూంలో దొడ్డి కూడా గోల్డ్ గోల్డ్ తోటి కట్టించుకున్నావు అంట. అట్నే ఇంకో కట్టించుకో, గోరీలు కట్టించుకో బాగా.
ఏందన్నా ఇక్కడ మరి చూస్తే కనుక ఆయన బస్సు యాత్రకి ప్రభంజనంలాగా జనాలు వస్తున్నారు కదా ఒక పక్క నుంచి.
రావటం వస్తారు. చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు అసలు రాష్ట్రం పట్ల రైళ్లు పట్ల ఏది ఆ గతే పట్టబోతుంది ఈయనకి కూడా.
అప్పుడు చిరంజీవి గారికి ఏందన్నా పద్దెనిమిది సీట్లు అన్నా వచ్చింది, కాంగ్రెస్ వేవ్లో కూడా పద్దెనిమిది సీట్లు సాధించారు.
ఈయనకి అంతే,
మరి
ఈయనకి పాతిక సీట్లకి ఎక్కువ రమ్మని చూద్దాం. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కాదు, పాతిక సీట్ల కంటే పెంచు రమ్మని చూద్దాం. అది
ఇప్పుడు ఈయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాను, నేను దమ్ముగా అడుగుతున్నాను, వాళ్ళు ఆ మాట చెప్పలేకపోతున్నారు. ఎందుకు? చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో పెట్టాడంటే అది చెయ్యడంతే అనే మాట అయితే అంటున్నారు కదన్నా.
నువ్వు ఇచ్చావుగా ప్రత్యేక హోదా, అయ్యో ఇంకా రాలేదా ఇంకా రాలేదా అని చంద్రబాబు నేతాలు చేసావు. నీ ఐదేళ్ళు కూడా గడిచిపోయిందిగా. మెడలు వంచి తెస్తానన్నావు మోడీ దగ్గరికి వెళ్ళి, ఆయన దగ్గరకు పోయి కాళ్ళకు దండం పెడుతున్నావు. ఆయన మెడలు వంచడం కాదు, నువ్వు మెడలోంచి కాళ్ళకు దండం పెడుతున్నావు ఆయనకి. ప్రత్యేక హోదా గురించి ఇవాళకి లోక్సభలో ఏనాడు కూడా మీ ఇరవై ఇద్దరు ఎంపీలు ఉండారు, వాళ్ళకి మాట్లాడటం కూడా గుర్తులేదు అసలు. ప్రత్యేక హోదా అనేది ఒక అమరావతికి రాజధాని అనేది గుర్తులేదు మీకు, పోలవరం గుర్తులేదు. ఏది నువ్వు మంచి చేసింది, ఏది ఇక మంచి చేసింది నువ్వు?
అంటే నేను డబ్బులు పంచడం మాత్రమే చేశాను అంటున్నాడు కదా.
డబ్బులు ఎవడికి కావాలయ్యా? పంటలు ఉండాలి, పొలం పండాలా, రాజధాని ఉండాలి, పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఉండాలి. కానీ మాకు ఇప్పుడు అమరావతి పోలవరం ఉంటే సస్యశ్యామలంగా పంటలు పండేవి. నువ్వు ఆ పోలవరాన్ని ఆపేసావు, ఆ వచ్చే నీళ్లు కూడా లేవు. జనవరి డిసెంబర్లో అయిపోయినాయి. మేమేం చేయాలి? మిరపతోటలు నాటుకున్నాం, రెండు లక్షల ఎకరానికి పెట్టుబడి, ఆ నీళ్లు లేక రెండు లక్షలు మాయమైపోయినాయి. ఏం చేయాలి మేము?
ఓకే,
నువ్వు ఇచ్చింది పదిహేను వందలు, లేకపోతే ప నలభై ఐదు ఏళ్ళకి పదిహేను వేలు ఇచ్చావు. మేము పెట్టిన పెట్టుబడులు ఏమైపోయినాయి?
మరి అయితే జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశమే లేదంటారు.
అసలు సమస్య లేదు అసలు. ఇంకోసారి గెలవకూడదు, గెలవనియ్యం కూడా.